రావు గారు, పరశురామ్ మాదిగ గారికి, గడ్డ యాదయ్య మాదిగ గారికి, వనం నరసింహ గారికి, గుండ్ల రమేష్ గారికి, Scrps మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి స్టాలిన్ గారికి, గురు సంత్ రవిదాస్ ప్రచారకులు ప్రమోద్ మహాజన్ గారికి, టీఎంఆర్పీఎస్ యువజన విభాగం నాయకులు శివన్న గారికి, బన్సీలాల్పేట్ డివిజన్ మాజీ కార్పొరేటర్ ఏసూరి మహేష్ అన్న గారికి, మా డివిఎంసీ సభ్యులు ఇటిక గోపి గారికి, మరి ఈ దళిత రత్న అవార్డ్స్ ఫెలిసిటేషన్ సభకు విచ్చేసిన మీకందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇందాక మన కనకరాజన్న గారు చెప్పారు, ఈ ఉత్సవాల కమిటీలో ఒక కొత్త నాందికి మన చైర్మన్ ఇటుక రాజన్న గారు శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో అంటే ఒక 22, 23 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తున్నాం, ఈ ఉత్సవాల కమిటీకి చైర్మన్లుగా, వైస్ చైర్మన్లుగా, సభ్యులుగా ఎన్నుకోబడతారు. ఎప్పుడైతే అంబేద్కర్, జగ్జీవన్ రామ్ గారి జన్మదినాలు అయిపోతాయో, జయంతులు అయిపోతాయో, వాళ్ళ స్థానంలోనే వాళ్ళు ఉంటారు కానీ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించరు. ఎవరికైనా అవార్డులు వచ్చినాయా, ఎవరికైనా రాలేదా, మరి సమాజంలో వాళ్ళ స్థితిగతులు ఏంటి అనేది ఎవరు కూడా పట్టించుకోని దాఖలాలు ఉన్నాయి. కానీ అలా కాకుండా మన ఇటుక రాజు గారు, కనకరాజు గారు, మన రాజలింగమన్న గారు వీళ్ళందరూ కూడా కలిసి ఈ ఉత్సవాలు అనేటివి ఒకరోజు ముందుగా చేసుకోమని ఆర్డర్స్ ఇచ్చారు కాబట్టి, చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి, చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు కాబట్టి, వారిలో తిరిగి ఒక నూతన ఉత్సాహాన్ని నింపడానికి ఈ రోజు మే 19వ తారీఖు నాడు తిరిగి వారందరినీ సన్మానించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి మన చైర్మన్ రాజు గారు శ్రీకారం చుట్టడాన్ని మేము షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం ద్వారా పూర్తిగా ఆయనకు అభినందనలు తెలియజేస్తున్నాం. రాబోయే కాలంలో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలను, ప్రజాహిత కార్యక్రమాలను వారు తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. మన ఎంఆర్పిఎస్ ఉద్యమం ఒకవైపు అయితే, మందకృష్ణ గారి ఉద్యమం ఒకవైపు అయితే, మన టీఎంఆర్పిఎస్ ను స్థాపించి అడుగడుగునా ఈ వర్గీకరణ ఉద్యమం కోసం ఆయన పాటుపడడం జరిగింది. ఢిల్లీ వేదికగా ఎన్నో ఉద్యమాలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. రాష్ట్రంలో కూడా తెలంగాణ రాష్ట్రం అంతా తిరిగి ఎన్నో కార్యక్రమాలకు ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. అయినప్పటికీ ఈ ఉత్సవాల కమిటీకి తాను కూడా ఒక చైర్మన్ గా పనిచేయాలని కోరికతో గత 4 సంవత్సరాల నుంచి ఆయన శ్రమపడుతున్నాడు. ఒక సంవత్సరం మేము ఇద్దరం పోటీ పడ్డాం, మధ్యలో మూడో వ్యక్తి తీసుకెళ్లడం జరిగింది.
మరి ఎట్టకేలకు 2025లోనైనా ఆయన చైర్మన్గా ఎన్నుకోబడ్డాడు. మేము అన్ని దళిత సంఘాలుగా ఆయనకు సపోర్ట్ చేశాం. మన బాబు జగ్జీవన్ రామ్ గారి భవన్ రోడ్ నెంబర్ 12లో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అక్కడికి మేమందరం వెళ్ళి అన్నకు పాపం ఒకసారైనా చైర్మన్ ఇవ్వాలని మేమందరం కూడా పోరాటం చేయడం జరిగింది. దురదృష్టం ఏంటంటే హైదరాబాద్లో స్థానిక సంస్థల ఎన్నికలు రావడం, ఎన్నికల కోడ్ రావడం వల్ల ఈ ఉత్సవాలు చేయమని చెప్పేసి ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. పోయిన సంవత్సరం ఏమో ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, పోయిన సంవత్సరం కూడా చేయలేదు. మరి ఎందుకు చేయరని చెప్పేసి మేమందరం కూడా ఒక టీంగా కలిసి మన తెలంగాణ ఎన్నికల కమిషన్ను మరి వెళ్ళేసి ఈ ఉత్సవాలు ఎట్టి పరిస్థితి లోపల నిర్వహించాలని చెప్పి లెటర్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఆయనకు ఎన్నికలతో సంబంధం ఏంటని మేము ప్రశ్నించడం జరిగింది. బాబు జగ్జీవన్ రామ్ గారు ఒక ఉప ప్రధానిగా పనిచేశారు, సుదీర్ఘ పార్లమెంటేరియన్. మరి అలాంటి వ్యక్తుల ఉత్సవాలకు మీరు అడ్డుకాలేయడం సరైన పద్ధతి కాదని చెప్పేసి చేసిన పోరాట ఫలితంగా ఒక రోజు ముందు అన్నగారికి మరి చైర్మన్ పదవి దక్కడం జరిగింది. సమయం అసలు లేదు. 13 తారీఖు అంటే ఆదివారం, 14వ తారీఖు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 138వ జయంతి వేడుకలు. మరి ఎలా చేశారో ఏమో గాని టీం అంతా బాగా కష్టపడి ట్యాంక్ బండ్ వేదికగా ఈ ఉత్సవాలను పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంతో పాటు సాయంత్రం రవీంద్ర భారతిలో కూడా ఈ సాంస్కృతిక కార్యక్రమాలను ఎంతో విజయవంతంగా చేయడం జరిగింది. మరి ఈ మాదిరిగా ప్రభుత్వం ఏదైతే బాధ్యతను ఇటుకరాజు గారి పైన ఉంచిందో ఆ బాధ్యతను పూర్తి స్థాయిలో తనపై ఉంచినటువంటి నమ్మకానికి ఎక్కడ కూడా మచ్చ లేకుండా ఆ ఉత్సవాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ మాదిరిగా ఈ రోజు కూడా సుమారు ఒక 300-400 మందికి తిరిగి దళిత రత్న అవార్డ్స్ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. ఇంతవరకు ఏ చైర్మన్ కూడా ఈ కార్యక్రమానికి ధైర్యం చేసి శ్రీకారం చుట్టలేదు. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సంఘాల ప్రతినిధులను, దళిత హక్కుల కోసం పోరాడుతున్న వారిని, సమాజంలో కళల కోసం కృషి చేస్తున్న వారిని, ఉద్యోగ సమస్యలపైన పనిచేస్తున్నటువంటి వారిని, రాజకీయ సమస్యలపైన దళిత హక్కుల కోసం పోరాడుతున్నటువంటి వారిని గుర్తించి వారికి ఒక చిరు సత్కారంగా ఈ రోజు తిరిగి మళ్ళీ దళితరత్న అవార్డులు ఇచ్చి వాళ్ళను ప్రోత్సహించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి కమిటీ శ్రీకారం చుట్టడం అనేది నిజంగా చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. కమిటీ చైర్మన్ ఇటుకరాజు మాదిగ గారికి, కనకరాజు గారికి, రాయలింగం గారికి, సభ్యులందరూ కూడా నేను శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు మన సేవలను గుర్తించి మనకు ఒక దళితరత్న అవార్డు ఇస్తున్నారు. ఈనాడు రాష్ట్రంలో ఎప్పుడైతే ఈ దళితరత్న అవార్డు ప్రవేశపెట్టారో అప్పటి నుంచి తీసుకుంటే మరి వేల సంఖ్యలో దళితరత్న అవార్డు తీసుకున్న వాళ్ళు ఉన్నారు.
ప్రతి సంవత్సరం కూడా ఎన్నికైనటువంటి కమిటీ చైర్మన్లు అవార్డులు ఇచ్చేసి మనందరినీ కూడా గౌరవిస్తున్నారు. మరి నిజంగా మనము దళిత రత్న అవార్డు తీసుకొని ఆ దళిత రత్న అనే దానికి కనీసం ఒక 10% అయినా న్యాయం చేయగలుగుతున్నామా అనేది మనం అందరం కూడా గుండెలపైన చేయి వేసుకొని ఆలోచించవలసిన అవసరం ఉంది. మరి ఈనాడు దళిత జాతి ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటున్నది. నిన్న మొన్ననే వర్గీకరణ అనే దానికి ఒక తుది రూపం దొరికినప్పటికీ కూడా మాలా మాదిగలందరూ కూడా కలిసి ఐక్య ఉద్యమాలకు శ్రీకారం చుట్టవలసిన అవసరం ఉన్నది. నిన్న మొన్న వరకు ఉండే ABCD వర్గీకరణ అది అయిపోయింది. ABCD వర్గీకరణ వల్ల మనం ఎంత లాస్ అయ్యామో, మనం ఎంత బెనిఫిట్ అయ్యామో అనేది పక్కన పెడితే, రాబోయే ఉద్యమ కాలంలో ఏదైతే రాజ్యాధికారం ఉందో, ఇంకా ఏవైతే మనకు రావాల్సిన ఇవి ఉన్నాయో వాటన్నిటి కోసం మనం అందరం కూడా కలిసి కట్టు